వాక్యము నెరవేరుతుంది. మీరు కన్నులెత్తి చూడండి, పైరు పండింది, తెల్లవారింది, పొలములు చూడండి, మీ కన్నులెత్తి చూడండి, రాకడ సూచనలు కనబడుతున్నాయి. కనబడుతున్నాయా లేదా? పాపం విస్తరించిద్దన్నాడు, అనేకుల ప్రేమ చల్లారిద్దన్నాడు. పసిపిల్లలను కదిలించిన పాపమే ఈ రోజుల్లో, అవునా కాదా? నేటి అనేక పాత దినాల్లో చూస్తే పాపం బహు దూరంగా ఉండేది, మనుషులకు అర్థమయ్యేది కాదు. ఇప్పుడు చిన్న పసిబిడ్డలకు కూడా ఏం తెలుస్తుంది? పాపం తెలుస్తుంది, మోసం చేయటం తెలుస్తుంది, అక్రమంగా బ్రతకటం తెలుస్తుంది. మనకు కూడా తెలియదు, పిల్లలకు తెలిసినంత. అంటే పాపం భయంకరంగా విస్తరించింది. ఇవే అంత్య దినాలు. మీరు కన్నులెత్తి చూడండి, సూచనలు జరుగుతున్నాయి. సునామీ రష్యా, అమెరికా, జపాన్లో గత వారంలో ఎట్లా సునామీ వచ్చింది, ఎట్లా కూలిపోయాయి, ఎట్లా జనాలు వేల మంది కొట్టుకుపోయి చనిపోతున్నారు. అంతకుముందు ఒక ప్రాంతంలో కొండ చర్యలు మరి ఆ ప్రాంతం మీదకి వస్తే ఊరూరు తెల్లవారేసరికి నేలమట్టం అయిపోయింది కేరళలో. చూసామా లేదా? ఏంటి ఇవి కాదా రాకడ దినాలు? ఇవి కాదా అంత్య దినాలు? ఇవే సూచనలు. మీరు కన్నులెత్తి చూడండి, పంట పైరు పండింది. లోకం వైపు ఒక్కసారి చూడండి, బావిలో కప్పల్లాగా ఉండొద్దు. దేవుని వాక్యం ఎలాగ నెరవేరుతుందో మీరు పరిశీలించాలి. దేవుని వాక్యము, దేవుని మాట ఈ భూమి మీద మనుషుల మధ్య ఎట్లా నెరవేరుతుందో మీరు ఒక్కసారి కన్నులెత్తి చూడండి. పొలాన్ని, పైరు పండింది, కోతకాలం సమీపించింది. దేవుడు అదే చెప్తున్నాడు.